Okay.
అందరికీ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి కలిసిన భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. అందరూ కూడా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ కొరకు అనుదినం చేస్తున్న ప్రార్థనలోను, కుటుంబ ప్రార్థనలోను మీ గురించి జ్ఞాపకం చేసుకుంటూ మీ అందరూ బాగుండాలని పెద్దలు ప్రార్థిస్తున్నాను. మీరందరూ కూడా రక్షింపడాలని కూడా ప్రార్థిస్తున్నాను. ప్రియ మిత్రులారా, ఈ దినమందు మనము ఏ వాక్యం గురించి ధ్యానించుకోబోతున్నామంటే, అనేక మంది బీదలు మనకు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఏ చేసిన తప్పులు కావచ్చు, ఎలాగో ఒకలాగా వాళ్ళు బీదలు అయిపోయి ఉంటారు. వాళ్ళు అనేకమైన కష్టాల పాలై అడుక్కుంటూనో లేకుండా చాలా హీన స్థితిలో వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. మన దగ్గర ఉండి కూడా మనం వాళ్ళకి ఇవ్వకుండా ఉంటాం. అప్పుడు మనం ఏం ఆలోచిస్తామంటే, మనం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళకి ఇస్తే మనకి ఏమొస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి మనం దీనికి పరిష్కార మార్గాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అసలు బీదలకు ధర్మం చేస్తే, బీదలకు దానం చేస్తే, బీదలను కటాక్షిస్తే మనకు వచ్చే లాభం ఏంటి అనే వాక్యాన్ని మన మీద ముందు బైబిల్ గ్రంథం నుంచి చదివి తెలుసుకోబోతున్నాం. బైబిల్ గ్రంథంలో అది గొప్ప రాజైన కీర్తనాకారుడైన దావీదు గారు ఒక కీర్తన రాస్తూ అనేకమైన లాభాలని, ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి వచ్చే అనేకమైన లాభాలని వివరించాడండి. అలాగే అతని కుమారుడైన సొలొమోను కూడా కొన్ని వచనాల దగ్గర బీదలను కటాక్షించే వారికి ఎలాంటి దీవెనలు దొరుకుతాయో, ఎలాంటి ధన్యతలు వాళ్ళకి అందింపబడతాయో అతడు బైబిల్ గ్రంథంలో వివరించాడు. ఆ లేఖనాన్ని మనం ఈ సమయం అందు చదువుకుందాం. కీర్తన గ్రంథం నలభై ఒకటో అధ్యాయం మొదటి మూడు వచనాలు మనం చూసినట్లయితే, దావీదు భక్తులు అక్కడ వివరించిన వాటిలో మూడు వచనాల్లో అనేకమైన ధన్యతలు, దగ్గర దగ్గర ఐదారు ధన్యతలు మనకు కనిపిస్తాయి. ఆ లేఖనాలు మనం చదివినట్లయితే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును, యెహోవా వారిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీవు వారిని అప్పగింపవు, రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలుగగా నీవే వారిని స్వస్థపరచుదువు. హల్లెలూయా. ఇక్కడ మనం మూడు వచనాలు చదివినట్లయితే ఆరు లాభాలు మనకు కనిపిస్తున్నాయండి. మొదటి లాభం ఏమిటంటే, ఎవరైతే బీదలను కటాక్షిస్తారో వారికి ధన్యతలు దేవుడు అనుగ్రహిస్తాడంట. రెండవ విషయం ఏమిటంటే, ఆపత్కాలమందు దేవుడు వారిని తప్పిస్తారు. అది మీకు ఎలాంటి ఆపద రావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, ఎటువంటి ఆపద వచ్చినా కూడా దేవుడు తప్పిస్తాడని వాక్యం చెప్తుంది. ఖచ్చితంగా మనం దాన్ని బీదలకు దానం చేయగలిగితే దేవుడు మనల్ని ఆపత్కాలం అనేది తప్పిస్తాడు. ఆపత్కాలం అంటే ఎలా ఉంటుందంటే, మనకి ఎవరు ఇంకా సహాయం చేయలేరు అంటూ ఉంటారు పెద్దలు, దేవుడే దిక్కు నీకు అని చెప్తూ ఉంటారు. అటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా కాపాడతారు. దాన్నే ఆపత్కాలం అని మనం అనుకోవచ్చు. ఆపత్కాలం మందు ఉన్న ఒక వ్యక్తి గురించి, ఒక నిజమైన జరిగిన సంఘటన గురించి మనం తెలుసుకుందాం. ఒకానొక సమయం మందు ఎంబీబీఎస్ చదివే ఒక స్టూడెంట్, అనాథ అయిన స్టూడెంట్ రోడ్డు మీదుగా వెళ్తూ ఉంటాడు. అతను పొద్దున్నుంచి ఆహారం తినకపోవడం వల్ల అతని కళ్ళు తిరిగి పడిపోయే స్థితికి వచ్చి ఎక్కడన్నా ఇంటి దగ్గరకు ఉంటే వెలిగి ఒక మంచి నీళ్లు అడగదామని నిర్ణయించుకుంటాడు. ఒక ఇంటికి వెళ్ళి ఒక స్త్రీని అడుగుతాడు, అమ్మ నీళ్లుంటే ఇస్తారా, నాకు దాహంగా ఉంది అని అడుగుతాడు. ఆమె ఏం చేస్తుందంటే ఒక చిక్కటి మజ్జిగ, ఒక గ్లాస్ మజ్జిగ తెచ్చి అతనికి ఇస్తుంది. అతడు దాన్ని తాగి ఆమెకి ధన్యవాదాలు చెప్పి, నీ మేలు ఎప్పుడు మర్చిపోలేనమ్మా అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు కొన్ని రోజులకి ఈ విద్యార్థి ఒక ఎంబీబీఎస్ కంప్లీట్ అవుతుంది. అతను ఒక డాక్టర్గా తయారు చేయబడతాడు. ఒకనొక సమయం అందు ఈమెకి ఏం జరుగుతుందంటే యాక్సిడెంట్ ద్వారా ఆమెకి ఒక పెద్ద హెల్త్ ప్రాబ్లం వస్తుంది. ఆమెకి యాక్సిడెంట్ ద్వారా బాడీలోని పార్ట్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. ఆపరేషన్ చేస్తే కానీ ఆమె బ్రతకదు అనే స్టేజ్కి ఆమె వస్తుంది. వచ్చినప్పుడు ఆ హాస్పిటల్ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు ఆమెను తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళినప్పుడు ఆమె అనారోగ్య సమస్యతో బాధపడుతున్నప్పుడు ఆపరేషన్కి దగ్గర దగ్గర ఐదు లక్షల పైన ఖర్చు అవుతుందని డాక్టర్ గారు చెప్తారు. చెప్పినప్పుడు మొదట ఆపరేషన్ చేయండి, మేము డబ్బులు ఎలాగో అలా అరేంజ్ చేస్తామని చెప్తారు. డాక్టర్ గారు ఆమెని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్తారు. తీసుకుని వెళ్ళినప్పుడు అతడు ఆమెను చూస్తాడు. చూసి ఈమె ఎక్కడో చూసినట్టుంది అని అనుకొని ఆపరేషన్ అయితే కంప్లీట్ చేస్తారు. కానీ ఈ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కౌంటర్ వద్దకు వెళ్ళి బిల్లు కట్టేందుకు వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఒక బిల్లు పంపించారండి, దాన్ని చూడండి అని చెప్తారు. దాన్ని చూసినప్పుడు బంధువులు ఏమని చదువుతారంటే, ఈమె ఆపరేషన్ ఛార్జు, ఈ ఆపరేషన్ అయిన ఖర్చు ఒక మజ్జిగ గ్లాస్తో సమానం అని రాయబడి ఉంటుంది. దాన్ని ఏమి దాని మీనింగ్ అని వాళ్ళకైతే అర్థం కాదు. వాళ్ళు వెళ్ళి డాక్టర్ అడిగినప్పుడు డాక్టర్ ఏం చెప్తారంటే, అమ్మా ఒకానొక సమయంలో నేను చనిపోతానేమో, నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో అన్న స్థితిలో ఉన్నప్పుడు ఈ మేడం గారే, ఈ అమ్మగారే నాకు ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చి మజ్జిగ ఇచ్చి నన్ను ఈ స్టేజ్కి తీసుకొచ్చడానికి ఒక చిన్న సహకారం అందించారు, కాబట్టి ఆ మేలు నేను మర్చిపోలేను అని చెప్తారు. ఇదే అండి ఆపత్కాలం అంటే. ఆమెకి దేవుడు తప్ప ఎవరు సహాయం చేయలేని స్థితిలో అతని ద్వారా దేవుడు అతనికి సహకారం అందించాడు. మనం కానీ బీదలకు దానం చేయగలిగితే దేవుడు ఆపత్కాలం అనేది మనం రక్షిస్తాడు. రెండో విషయం మనం చదివినట్లయితే వారిని కాపాడి బ్రతికిస్తాడంట. ఎటువంటి ఆపదలో మనం ఉన్నా కూడా దేవుడు మనల్ని కాపాడి బ్రతికిస్తాడు. మూడవ వచనం చదివినట్లయితే రోగ శయ్య మీద యెహోవా వారిని ఆదరించును, రోగం రాకుండా దేవుడు కాపాడతాడు అని రాయబడి ఉంది. మనం ఎటువంటి రోగంతో బాధపడుతున్నా కూడా సరే దేవుడే వచ్చి మనకు రోగం నుంచి విడుదల కలిగిస్తారు. పెద్దలు కూడా ఒక మాట చెబుతుంటారు, ఏమిటంటే మానవ సేవే మాధవ సేవ అని. అంటే మనుషులకు సేవ చేయడమే దేవునికి సేవ చేయడం అని. ఈ ప్రిన్సిపల్ని పాటించిన, ఈ సిద్ధాంతాన్ని పాటించిన గొప్ప వ్యక్తి మనకు కూడా తెలుసండి. ఆ వ్యక్తి పేరు ఏమిటంటే ఆ మహా స్త్రీ పేరు ఏమిటంటే మదర్ తెరీసా. మదర్ తెరీసా గారి గురించి మనకు తెలియంది కాదు. ఆమె ప్రపంచంలోనే అత్యధికమైన శాంతి శాంతిని ప్రోత్సహిస్తూ అనేకులకి సహకారం అందించిన మొట్టమొదటి మహిళ. ఆమెకి దానికి గాను నోబెల్ బహుమతి కూడా ఆమె అందుకుంది శాంతి విభాగంలో. ఆమె ఎంత గొప్పగా సహాయం చేసిందంటే, ఎంతమంది అనాథలను ఆదుకునిందంటే, ఎంతమంది గొప్ప గొప్పగా ఉన్న గొప్ప సమస్యలతో బాధపడుతున్న వాళ్ళని రక్షించింది. కాబట్టి దేవుడు ఆమెకి పరలోకంలో స్థానాన్ని అనుగ్రహించాడు. ప్రపంచంలో ఉన్న మనం అందరం కూడా మాట్లాడుకునేంత గొప్పగా దేవుడు ఆమెను నిలబెట్టాడు. అసలు మనకు మనం వారికి దానం చేస్తే మనకేం వస్తుంది, తిరిగి మనకి ఏం వస్తుందని మనం బైబిల్ గ్రంథం చదువుకుందాం. మనం ఆ లేఖనం చదివే ముందు ఒక చిన్న మాట మనం ధ్యానించుకుందాం. దేవునికి అప్పు ఇవ్వడం ఎవరికైనా సాధ్యమండి? సాధ్యం కాదు కదా. ఎవరన్నా దేవునికి అప్పు ఇవ్వగలరా? మనుషులకు అప్పు ఇస్తుంటాం, వడ్డీలో డబ్బులు ఇస్తుంటాం. అదే దేవునికి అప్పు ఇవ్వడం ఎవరి వలన అవుతుందా? ఎవరైతే బీదలకు దానం చేస్తారో వాళ్ళు దేవునికి అప్పిచ్చేవారంట. ఆయన ఖచ్చితంగా వారి ఉపకారానికి ప్రత్యుపకారం చేస్తాడని సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో రాయబడి ఉందండి. ఈ లేఖనాన్ని మనం చదివినట్లయితే సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం చదివినట్లయితే, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, ఒక ఒక వ్యక్తి, నేనే అనుకోండి, నేను ఒక దొంగను పట్టిస్తే నాకు ఒక మెడలో లేకపోతే ఒక చిన్న బహుమానము నాకు ఇస్తాడు. అది నేను చేసిన ఉపకారానికి ఆయన నాకు చేసిన ప్రత్యుపకారం. కానీ అదే దేవుడు కానీ ప్రత్యుపకారం చేస్తే అది చాలా గొప్పగా ఉంటుందండి. మనుషులు చేసిన ఉపకారమే, మనుషులు మనకు చేసిన ప్రత్యుపకారమే అంత గొప్పగా ఉంటే దేవుడి ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి. అటువంటిది మనం వారికి దానం చేసినప్పుడు మనకు దేవుడిచ్చే ప్రత్యుపకారం అసలు మనం ఊహించలేనిదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బీదలను అసహించుకొనకుండా, బీదలను చూసి వాళ్ళని చూసి హీనంగా చూడకుండా ఖచ్చితంగా మనం కానీ దేవునికి జ్ఞాపకం చేసుకొని, దేవుడు మనం చూస్తున్నాడు అని జ్ఞాపకం చేసుకొని మనం కానీ వారికి సహాయం చేయగలిగితే దేవుడు మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఇంకో విషయం ప్రియమిత్రులారా, అనేక మంది కొంతమంది దానం చేస్తుంటారు. వాళ్ళు ఎలా దానం చేస్తారంటే అందరికీ తెలియాలని, నువ్వు గొప్ప ఉదార స్వభావం కలిగిన వ్యక్తి అని ప్రతి ఒక్కరూ చూడాలని దానం చేస్తున్నారు. అలా కాదు మిత్రులారా, బైబిల్ గ్రంథం ఒక మాట చెప్తుంది. అదేమిటంటే, నీవు కుడి చేతితో దానం చేస్తే ఎడం చేతికి కూడా తెలియకూడదంట. అంత సీక్రెట్గా దానం చేయాలని బైబిల్ గ్రంథం మనకు నేర్పిస్తుంది. వాళ్ళు చూడాలి వీళ్ళు చూడాలని కాదు మిత్రులారా, మనం దానం చేయాల్సింది పరలోకమందున దేవుడు చూడాలని మనం దానం చేయాలి. ప్రతి ఒక్కరు ఈ ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నాను. దానం చేసిన ప్రతి ఒక్కరు కూడా ఫోటోలు తీసుకోండి, కానీ అందరికీ తెలియాలని అంటే ఫోటోలు తీసుకోవడం ఎందుకంటే మనం చేసామని మనకు సాటిస్ఫాక్షన్ ఉండడానికి. అలా అని కాదు మిత్రులారా, వాళ్ళు చూడాలి, వీళ్ళు చూడాలి, అందరూ చూసి మనల్ని పొగడాలి అనే విధంగా మాత్రమే దానం చేయకూడదు మిత్రులారా. ఆ దేవుడు చూస్తున్నాడు, దేవుడు నాకు ప్రత్యుత్తరం ఇస్తాడు, ప్రత్యుపకారం దేవుడు నాకు ఇస్తాడనే ఒక్క చిన్న ఆశతో మాత్రమే మనం దానం చేయగలిగితే దేవుడు మనల్ని ఖచ్చితంగా ఎలాగైతే దావీదు భక్తుడు చెప్పాడో మన ఆపత్కాలం మనం రక్షిస్తాడు, రోగ శయ్య మీద మనల్ని ఆదరిస్తాడు, శత్రువుల నుండి మనల్ని కాపాడుతాడు. అలాగే మనం చేసిన ఉపకారానికి దేవుడు మనకి ప్రత్యుపకారం అందిస్తాడు. ప్రియ మిత్రులారా, మీ అందరికీ ఒక చిన్న మనవి. అదేమిటంటే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మేము మీ కొరకు ప్రార్థిస్తాం. నా వ్యక్తిగత ప్రార్థనలోను మా కుటుంబ పరంగా చేసే కుటుంబ ప్రార్థనలను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఖచ్చితంగా దేవుడు మీ సమస్యల నుంచి విడుదల కలిగిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.